హడావిడి హడావిడిగా వెళ్ళాను కదండి నేతరసలు చేస్తున్నానని. సో నేనైతే పాకం మిస్ అయిపోయాను. సో వెళ్ళేసరికి పాకం అయిపోయింది, పాకం పట్టేశారు మా వదిన వాళ్ళు. ఇలాగా పిండి తయారు చేసుకున్నాము. కనీసం ముద్దలన్నా కట్టి అరిసెలు నేతలు వేద్దాం అనుకుని కూర్చుందాం అనుకున్నాము. ఇలాగా పూరీ ప్రెస్కి మనము పేపర్లు చుట్టేసి పైన కింద మధ్యలో ఈ పేపర్ ఇలా కవర్ పెట్టుకొని కొంచెం నెయ్యి అద్దుకొని అరిసెలు వేస్తే చాలా ఈజీగా అరిసెలు తయారైపోతాయి. కుదిరితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో అయితే లాంగ్ వీడియో కొంచెం 3 నిమిషాల వీడియో పెట్టాను, చూడండి, అంతకంటే ఎక్కువేం ఉండదు. సో అంతా రెడీ అవుతూ ఉందండి. సో సంవత్సరం పొడవును దాచుకున్న నెయ్యి అంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొచ్చి ముందు పెట్టుకుంటున్నాము. నేతరసలు చాలా బాగుంటాయి. నేతరసలే తింటే నేతరసలే తినాలి. ఈ నేతరసలని చల్లబడిపోయిన తర్వాత కూడా మళ్ళీ పెనం మీద పెట్టుకుని కాల్చుకుని తింటా కూడా చాలా బాగుంటుంది. సో ఇది నేతరసలు అండి. మేము చేసుకోవడానికి హడావిడి హడావిడికి వచ్చినట్టు నేను షార్ట్ పెట్టాను కదా, మీతో ఫుల్ వీడియో తీస్తానని. సో అదేనండి ఇది. సో బాండీలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అందరమీ ఒక్కొక్క ప్రోగ్రామ్ తీసుకుంటాం అనమాట. ఎవరు అరిసెలు వత్తాలి, బాండీల్లో ఎవరు వేయాలి అని ఒక్కొక్కరు డిస్కషన్ చేసుకుంటూ ఉన్నాము. సో ఇంకా ఒకసారి కూర్చున్నాం అనుకోండి, ఇంక ఆ పైకి లేయడానికి కనీసం 2-3 గంటలన్నా పట్టద్దనమాట. ఇంకా అలాగా సందడి సందడిగా అందరం ఉంటాం కాబట్టి సందడి సందడిగా అలా అయిపోతుంది. సో వీడు మా అక్క కొడుకండి, మిథున్ బాబు. సో నాకు కొంచెం హెల్ప్ చేశాడు అనమాట వీడియో తీయడానికి. చూసారా, నేను వెళ్ళి ఏదో హడావిడి చేస్తున్నాను అనమాట. సో నేను వెళ్ళింది 11 కల్లా వెళ్ళిపోయాను. కానీ వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. వదిన వాళ్ళంతా చేసేసుకొని ఉన్నారు. ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి 5:37 అయిపోయింది. ఇంటికి వచ్చి కొంచెం రిలాక్స్ అయ్యి ఇలా ముగ్గులు పెట్టాలి కదండి, ముక్కోటి కదా పక్క రోజు. సో ఇది నైట్ వేసేసాను. అరిసెలు చేసి వచ్చిన తర్వాత బాగా అలసిపోయాను, అందుకని నేను లైట్గా వేసాను. మీకోసం ముందు ఫోజిస్తున్నాను కానీ ముగ్గులంతా అందరం కలిసి వేసాము. రంగులు అన్నీ అందరం కలిసి వేసాము. మాకు చాలా అంటే ఒక 10 మెంబర్స్ ఉన్నామండి. అందరం కలిసి, పిల్లలు పెద్దవాళ్ళము అందరం కలిసి వేసుకున్నాము ముగ్గు. ముగ్గు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నాకైతే బాగుందని అనిపిస్తుంది. ఖచ్చితంగా బాగుందని కామెంట్లో పెట్టండి. అది చూసారా, అసలు ఆ జ్యోతి మాత్రం ఇది వెలుగుతున్నట్టు కనిపిస్తుంది కదా నెమల మీద. ముగ్గు చూడండి ఎంత బాగుందో, తామర పువ్వులు చాలా బాగుంది కదా. సో నేనైతే అలా పై పైన డెకరేషన్ చేస్తున్నాను. ముగ్గు వేసానులేండి, అసలు ఏమీ వేయకుండా డెకరేషన్ అయితే చేయలేదు, ముగ్గు కూడా వేశాను. సో ఇదంతా పూర్తయిపోయి ఇంకా గబగబా పనులు చేసుకుని పనుకొని, ఇంక ఉదయాన్నే ముక్కోటి కదా, ఉత్తర ద్వార దర్శనానికి వెళ్ళాలి కదా. ఇదండి విష్ణాలయానికి వెళ్ళాను. సో నేను నా కొడుకు వెళ్ళాము. ఉదయాన్నే మా పాపని స్కూల్కి పంపించి, మా వారిని ఆఫీస్కి పంపించి, మా అబ్బాయికి సెలవులు ఇచ్చేసారు. నేను మా కొడుకు కలిసి విష్ణాలయానికి వెళ్ళామండి. చూడండి ఎంత బాగా ఉందో దేవాలయం, చాలా కలకలలాడుతూ ఉంది జనాలతో. అసలు పండగలంటే గుళ్ళోకి వెళ్తేనే మనకి అర్థమవుతుంది ఎంత ఆనందంగా జనాలు ఉన్నారు అనేది. సో రెండు కళ్ళు సరిపోలేదు విష్ణుమూర్తిని చూడడానికి, అంత బాగా దర్శనం అయ్యింది.
ఇలాగా నా యొక్క వైకుంఠ ద్వార దర్శనం జరిగిందనమాట. సో ఇదండి వీడియో. సో డెకరేషన్ అయితే చాలా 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 బాగుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. నాకు అంటే కొంచెం మీకు ఇంకేదైనా కొత్తగా వీడియోస్ ట్రై చేయండి అని అంటే కామెంట్లో పెట్టండి. ఖచ్చితంగా వీడియోస్ ట్రై చేసి మీకోసం ట్రై చేస్తాను. So please like, share, subscribe my.